ఏపీ ప్రభుత్వం గత వైసీపీ పాలనలో జరిగిన అవకతవకలు, కేటాయింపులపై లోతుగా అధ్యయనం చేస్తోంది. ఇందులో భాగంగానే గతంలో కాంట్రాక్టులు దక్కించుకుని ఇప్పటికీ పనులు మొదలు పెట్టని కంపెనీలు ఏవి ఉన్నాయని చూసి వాటికి నోటీసులు పంపింది. మరీ ముఖ్యంగా గత సీఎం వైఎస్ జగన్ కు ఆప్తుడు, ప్రస్తుతం తెలంగాణలో మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చెందిన రాఘవ కన్స్ట్రక్షన్స్ కంపెనీ విశాఖలో భూగర్భ విద్యుత్ లైన్ల పనులు చేపట్టడానికి పదకొండు వందల తొంభై నాలుగు కోట్లకు కాంట్రాక్ట్ దక్కించుకుంది. ఏడాది క్రితమే వర్క్స్ అలాట్ చేసినా ఇప్పటి వరకు పనులు మొదలు పెట్టకపోవడంపై రాఘవ కన్స్ట్రక్షన్స్ సంస్థ అధికారులకు ఈపీడీసీఎల్ నోటీసులు అందజేసింది. భూగర్భ విద్యుత్ లైన్ల పనులను వెంటనే మొదలు పెట్టకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో అభివృద్ధి చేసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి చంద్రబాబు భేటీలో నిర్ణయించినప్పటికీ ప్రస్తుతం కాంట్రాక్టులు దక్కించుకున్న సంస్థ యజమాని వైసీపీ అధ్యక్షుడు జగన్ కి అత్యంత సన్నిహితుడు కావడం వల్లే ఏపీ ప్రభుత్వం ఈ సంస్థపై ఈ విధంగా దూకుడు ప్రదర్శిస్తోందని తెలుస్తోంది.